కుప్పంలో చంద్రబాబు ఓటమి, పిఠాపురంలో పవన్ పరాజయం, అదే బాటలో హిందూపురం నుండి బాలకృష్ణ, మంగళగిరిలో మాత్రం లోకేష్ గెలిచే ఛాన్స్. ఏంటి షాక్ అయ్యారా? ఇదెక్కడి సర్వే, ఎవరి ప్రిడిక్షన్ అనుకుంటున్నారా? అవేవి కాదు, ఇది ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఇదే ఇంటెలిజెన్స్ కొద్ది రోజుల క్రితం 110 సీట్లతో వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని చెప్పడం సంచలనం రేపింది. ప్రతిపక్షాలు దాన్ని కొట్టిపారేసినా లోలోపల మాత్రం భయపడిపోయాయి. అందుకే జగన్ని ఓడించాలని వ్యవస్థల్ని మేనేజ్ చేయడానికి కూడా వెనకాడడం లేదు. ఇప్పుడు తాజాగా ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్ విపక్షాలను ఇంకా భయపెడుతోంది. కుప్పంలో చంద్రబాబుకి ఎదురుగాలులు వీస్తున్నాయని, ఎప్పటి నుంచో ఆయనకే ఓటు వేస్తున్న కొన్ని వేల మంది రీసెంట్ గా వైసీపీలో జాయిన్ అయ్యారని ఈ రిపోర్ట్ ని బట్టి తెలుస్తోంది. అలానే కుప్పంలో 30,000 దొంగ ఓట్లు కూడా ఈసీ తొలగించడం చంద్రబాబుకి భారీ దెబ్బ. వీళ్లంతా ప్రతి ఎలక్షన్ కి తమిళనాడు నుండి కుప్పం వచ్చి ఓటు వేసి వెళ్తుంటారు. ఈసారి ఓటర్ల లిస్టులో వారి పేరు లేదు కాబట్టి చంద్రబాబు పప్పులుడకవు. పైగా అక్కడ వైసీపీ అభ్యర్థికి ఫుల్ పాజిటివ్ వేవ్ వచ్చి ప్రచారంలో దూసుకుపోతున్నారు. హిందూపురంలోనూ ఇదే పరిస్థితి. అక్కడ బాలకృష్ణ మీద చెప్పుకునేంత నెగిటివ్ అయితే లేదు, అలా అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. అందుకే ఈసారి కొత్త అభ్యర్థికి ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అయిపోయారు అక్కడి జనాలు. వైసీపీ పథకాల వల్ల ఇక్కడ చాలా కుటుంబాలు బాగుపడినట్లు సమాచారం. పైగా పరిపూర్ణానంద లాంటి రెబల్స్ సెగ బాలయ్యకు గట్టిగానే తగలనుంది. ఇక పిఠాపురంలో పవన్ ఓటమి ఖాయమే అని ఆ రిపోర్ట్ ఘంటా బజాయించి మరీ చెప్తోంది. టీడీపీ సపోర్ట్తో తాను ఒక ఎమ్మెల్యే అయిపోయినట్టే అని సంబరపడుతున్న పవన్ కి ఎలక్షన్స్ లో గట్టి షాక్ ఇవ్వనున్నారు పిఠాపురం ప్రజలు. పవన్ గెలిస్తే ఇక్కడ ఉండరు అనే ప్రచారం జనాలపై బానే పనిచేస్తోంది. ఇంకో కీలకమైన విషయం ఏంటంటే టీడీపీ వర్మ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నట్టే కనిపిస్తున్నాడు, కానీ ఆయన స్కెచ్ వేరుగా ఉందని ఆయన అనుచరులే అంటున్నారు. అయితే మంగళగిరిలో లోకేష్ ఈసారి విజయకేతనం ఎగురవేస్తాడని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తోంది. పోయినసారి ఓడిపోయినా లోకల్ గా బాగా తిరిగాడని, జనాల్లో మమేకమయ్యాడని, అందుకే లోకేష్ పక్కాగా గెలుస్తాడని ఆ రిపోర్ట్ పేర్కొంది. ఇప్పుడు టీడీపీ జనసేన అంతర్గత సమావేశాల్లో ఈ ఇంటెలిజెన్స్ నివేదికపైనే తీవ్రమైన చర్చ జరుగుతోంది.